అనిపించిందా?
అనిపిస్తుంది.
ఏ ఇదే కళలో
కలలోనైనా
ఇది అందుకొని చూద్దాం. కేరీ నీ కూడా పాడు.
కలలోనైనా అనుకోలేదు నాకింత భాగ్యము కలదని.
చెయ్యి చెయ్యి చెయ్యి. ఆహా,
ఆరాధన
టీ తోటలు
స్తుతి ఆరాధన.
ఆరాధన ఆరాధన నీకే ఆరాధన.
ఆశించే ఆ దివ్య సీయోనులో గనుడా నిన్నే దర్శించు.
ప్రకాశించే ఆ దివ్య సీయోనులో నిన్ను దర్శించును.
అదేరా అదేరా, అలా క్రాంతిరా
కలలోనైనా అనుకోలేదే
ఈ స్థలముకు వస్తానని ఎప్పుడైనా అనుకోలేదు
ఇలా ఇలా రావాలి. నాకింత భాగ్యము
భాగ్యమని.
కలదని,
కలదని.
స్తోత్రం.
నాకింత భాగ్యము కలదని.
అలా రా, అలా రా, అలా రా, అలా తెలియ, అలా రా, అలా రా.
అనుకోలే, కలలు అనుకోలే, నిజంగా అనుకోలే ఇక్కడికి వస్తామని.
స్తోత్రం. దాని గారు,
ఆ
దాని గారు ఏం చెప్తున్నారు? తీనా ఏం ఏం చెప్తున్నారు?
బాబా కలలో కూడా అనుకోలే, నిజం కూడా అనుకోలే.
చాలా చాలా బాగుందా?
ఎంత బాగున్నది. ఆహా,
పరలోకాన్ని
ఇక్కడ చూసారా, ఈ రెండు పక్కన గార్డెన్ అలా ఉంది.
ఆ సూపర్. ఆహా, అసలు కేర్ ఇంత బాగా తీస్తాడని ఎప్పుడు ఊహించుకోలే, అసలు ఎప్పుడు కల కూడా కాలే.
అందమైన ప్లేస్లో ఈ టీ తోటల మధ్యలో ఒక టీ తాగుతాం.
ఓహో పడతావని నేను కూడా అనుకోవట్లే.
ఈ టీ తోటల మధ్యలో టీ తాగుతాం.
ఈ ఆనందం మై మర్చిపోతాను, పడిపోయి కూడా
ఓకే, దయచేసి
ఈ లోకాన్ని.
అలా అలా
Praise the Lord.
స్తోత్రం.
మీరు చూస్తున్నటువంటి ఆ చెట్లు కింద చిన్న చెట్లు ఉన్నవి కదా, ఆ చెట్లు వచ్చేసి కాఫీ చెట్లు అవి.
అలాగా,
మేము ఇప్పుడు వాల్పరై నుంచి సోలైరన్ డ్యామ్కి వెళ్ళే మార్గంలో ఈ కాఫీ తోటలు ఉన్నవి.
అవును
నిన్నంతా కూడా మనం వాల్పరైలో ఎత్తైన ప్రదేశంలో టీ తోటలు చూపించాం మీకు, విపరీతమైన టీ తోటలు.
అవును.
అక్కడ ఏంటంటే ఎత్తైన ప్లేస్లో టీ తోటలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మేము సోలైర్ డ్యామ్కి వెళ్తూ ఉన్నాం, దిగుతూ ఉన్నాం, డౌన్లోకి వెళ్తూ ఉన్నాం. ఈ ప్లేస్లో కాఫీ తోటలు విపరీతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగో ప్రతాప్ అంకుల గారు ఉన్నారు.
ప్రైజ్ లార్డ్. నాకేం నాన్న అలా, నాకు నాకేం అలా నాకేం.
సూపర్. భయ్యా సూపర్. హల్లెలూయా.
అందరు రండి, కేరి ముందుకురా. ఇప్పుడు మీకు మూడు చూపిస్తాను వినండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది చూడండి, కాఫీ గింజలు బాగా కనపడుతుంది మీకు. చూడండి, కాఫీ గింజలు కనపడుతుందా? దాని దగ్గర మీకు ఐరన్ రాడు తీగ కనపడుతుంది కదా. ఇది ఏంటంటే ఏనుగులు తోటలకి రాకుండా, ఇది మరి ఏనుగులు రాకుండా కరెంటు షాక్ ఉంటుంది నైట్, సోలార్ కానీ కరెంట్ కానీ ఉంటుంది. ఇది కరెంటు తీగ, సోలారు లేకపోతే కరెంటు ఉండదు. ఇది కాపీ తోటలు. ఏనుగులు రాకుండా ఇలాగ తీగ ఇచ్చారు చూసారా, ఏనుగులు రాకుండా. మేము నిన్న రాత్రి సాయంత్రం సోలార్ ఎస్టేట్ కూడా పది ఏనుగులు చూసాం. ఇప్పుడు మేము ఏనుగులు ఫారెస్ట్ చూడ వెళుతున్నాము. దేవుని చిత్తమైతే కొన్ని ఏనుగులు చూద్దాం. రైట్. ఈరోజు నేను అత్తిరిపల్లి జలపాతం అనగా బాహుబలి వాటర్ ఫాల్స్లో బైబిల్ నూట పదమూడోసారి పూర్తి చేసి నూట పద్నాలుగోసారి ప్రారంభించిపోతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.